హైదరాబాద్ నగరంలోని రాజేంద్ర నగర్ పిఎస్ పరిధి కిస్మాతపుర బ్రిడ్జ్ కింద ఓ యువతి మృతదేహం లభ్యమైంది మృతదేహం పూర్తిగా నగ్న స్థితిలో ఉండడంతో ఆమెపై అత్యాచారం చేసి హత్య చేసి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు యువతి వయసు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల మధ్యగా అంచనా ప్రాథమికంగా చూస్తే మూడు రోజుల క్రితమే హత్య చేసి ఇక్కడ పడేసి ఉండవచ్చు అని పోలీసులు భావిస్తున్నారు సంఘటన స్థలాన్ని పరిశీలించిన క్లూ టీమ్ ఆధారాలు సేకరించగా పరిసర ప్రాంతాల్లోని సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు విశ్లేషిస్తున్నారు

ఆ బాడీని బట్టి చూస్తే ఒక త్రీ డేస్ బ్యాక్ దాన్ని చంపి ఏర్పాడేసినట్టుగా కనిపిస్తుంది దగ్గరలో సీసీ కెమెరాస్ ఉన్నాయి అవి కూడా వెరిఫై చేస్తున్నాం అండ్ ముందు కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి అది కూడా వెరిఫై చేస్తున్నాం అత్యాచారం కొంచెం దాన్ని క్లోత్స్ లేవు కాబట్టి దాన్ని బట్టి చూస్తే కొంచెం అనుమానంగా ఉంది ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉంటుంది మన మిస్సింగ్ కేసెస్ ఆఫ్ మనది వెరిఫై చేయ మన స్టేషన్ లో ఉన్న మిస్సింగ్ కేసెస్ అన్ని వెరిఫై చేస్తున్నాము అదే విధంగా చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేసినాము అక్కడ కూడా మిస్సింగ్ కేసెస్ ఏమున్నాయనే అనే దాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం అంటే మన లోకల్ టీం అనిపిస్తున్నా అవుట్ ఆఫ్ స్టేషన్ అనిపిస్తున్నా అట్లా పార్టిక్యులర్ గా అని చెప్పలేము కొంచెం ఫేస్ కూడా కొంచెం డికంపోజ్ గా ఉంది కాబట్టి వెరిఫై చేయాల్సి ఓ ఒక త్రీ డేస్ అయి ఉంటుంది చనిపోయి మన క్లూ స్టీమ్ అండ్ డాగ్ స్మార్ట్ వస్తుంది అండ్ ఫింగర్ ప్రింట్ కూడా వచ్చినారు ఆ ఫింగర్ ప్రింట్ తీసుకుని ట్రై త్వరలో ఎవరు ఎవరు దీనికి కారణం అనేది ట్రే చేస్తారు లేడీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై రాదు అది కూడా మనం తాగుడు బాటిల్స్ అట్ల ఏమీ లేవు అక్కడ తాగుడు బాటిల్స్ కానీ అట్లా ఏమి ఓకే సార్ థ్యాంక్